ప్రజాప్రభుత్వము ఏర్పడింది, నిరంకుశ ప్రభుత్వము అంతమైంది. మా బాధ ఏదైతే ఉందో 317లో మేము చెట్టుకోవలం పుట్టకోలమై ఈ 13 జిల్లాల స్పౌజ్ బదిలీలను కావాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వానికి, కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి కళ్ళున్నాయి చెవులున్నాయని మేము భావించి ఇక్కడికి మా బాధను విన్నవించుకోవడానికి విచ్చేసినాము. ఖచ్చితంగా మాకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది. మాకు ఏదైతే ఎలక్షన్ పీరియడ్లో మాకు హామీ ఇవ్వడం జరిగింది, 13 జిల్లాల బదిలీలు ఏదైతే స్పౌజ్ బదిలీలు ఉన్నాయో వెంటనే చేపట్టి భార్యాభర్తలను ఒకటే జిల్లాలో ఉంచడం వలన విద్యా ఉత్పాదకత పెరుగుతుంది. ఒక స్త్రీ కనుక 66 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు కనుక ప్రయాణం చేసి మళ్ళీ ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఇంటికి వచ్చి పిల్లలను, అత్తమామను, వాళ్ళ అమ్మ నాన్నను చూసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి వర్యులకు, కాబోయే విద్యాశాఖ మంత్రి వర్యులకు కూడా మేము సవినయంగా రాష్ట్రం నుంచి వచ్చిన 13 జిల్లాల బదిలీల స్పౌజ్ ఫోరం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ నిరంకుశ పాలనలో ఎట్లయితే మా మాట వినకుండా వదిలిపెట్టిర్రో మీరు మా మాట వింటారనే నమ్మకంతో వచ్చినాం. మీ మీద నమ్మకం ఉంది సార్. మా వెంటనే మా బదిలీలు చేపట్టి మా కుటుంబాలలో ఆనంద దీపాలు వెలిగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
317 జీవో ఇంప్లిమెంట్ చేయడం వల్ల భార్యాభర్తలు ఇద్దరు వేరు వేరు జిల్లాల్లో అలొకేట్ చేయబడి, ఎందుకంటే వారికి ఉన్నటువంటి సీనియారిటీ పరంగా వేరు వేరు జిల్లాల్లో.
మా ప్రాంతంలోనే మేము అవుటర్స్ అయిపోయాం. మేము ఇప్పుడు ఏ ఆంధ్ర నుంచి తెలంగాణ ఏ కారణం చేత తెచ్చుకున్నామో దాని నుంచి ఇప్పుడు మా నేటివిటీ అనేది లేకుండా మేము 4 జిల్లాల అవతల వెళ్ళి పనిచేస్తున్నాం.
అప్పుడే మేము ఏమన్నామంటే ఆ ఆప్షన్స్ లోపల స్పెషల్ కేటగిరీ అని పెడితే కొన్ని పాయింట్స్ ఇస్తే ఇద్దరు ఒక దగ్గర కనీసం అట్లీస్ట్ ఒక 25-30 కిలోమీటర్స్ రేంజ్లో ఉన్నట్టయితే అలా ఒక జిల్లాలో ఉన్నటువంటి భార్యాభర్తలు వేరు వేరు జిల్లాలు పెట్టారు.
ఎందుకు తెచ్చుకున్నామా ఈ తెలంగాణ? కోరి తెచ్చుకున్న తెలంగాణలో మాకు కష్టాలేంటి? మాకు ఈ కష్టాలేంటి? మేము తెచ్చుకున్న తెలంగాణలో చాలా బాగా హాయిగా ఉంటాము అని అనుకున్నాం.
అప్పుడు మేము మొరపెట్టుకుంటే మా మొర ఆలకించి ఓకే అప్లికేషన్ పెట్టుకోండి అంటే పెట్టుకున్నాం. 19 జిల్లాలకు ఇచ్చారు, 13 జిల్లాలు ఆపారు.
కానీ మా తెలంగాణలోనే మేమే మా ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి గెంటి వేయబడ్డాం మేడం.
ఆ 13 జిల్లాల గురించి మేము తీసుకెళ్తే చేస్తాం చేస్తాం అంటున్నారు, కానీ 2 సంవత్సరాలు జరుగుతున్నాయి, ఇంతవరకు చేయలేదు. కనీసం గవర్నమెంట్ మారినాకైనా చేసినామనేటువంటి ఆలోచనతోటి మరి వాళ్ళకి తెలియాలి కదా.
రాత్రో రాత్రి గెంటి వేయబడ్డాం. మా ప్రాంతమే కాదు, మా ఇదే కాదు, పుట్టి పెరిగిన ఏరియానే కాదు, ఏ నేటివిటీ కోసం ప్రాంతీయత కోసం కొట్లాడి తెలంగాణలో మేమే అవుటర్స్ అయిపోయాము.
పాపం వాస్తవానికి రియల్గా 20 డేస్ కూడా కాలే. ఈరోజు పేపర్లో కనుక చూసినట్టయితే ఏదైనా కూడా జరిగినాక తెలుస్తున్నట్టు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను పేపర్లో చూస్తుంటే ఒక్కొక్కరికి సామాన్యులకు తెలుస్తుంది.
అవుటర్స్ అయిపోయి వందల కిలోమీటర్ల దూరంలో 250 కిలోమీటర్ల రోజు అప్ అండ్ డౌన్ చేస్తూ ఈ ఏజ్కి నేను హెల్త్ ఇష్యూస్ వస్తూ, భర్తకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అత్త మామకు ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటూ పిల్లల్ని చూసుకోలేక సతమతం అవుతూ ఇక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్క మినిస్టర్స్ కానీ సీఎం అయితే ఇంతవరకు కలవలేకపోయాం మేడం.
దానిలో భాగంగా మరి ఇప్పుడు మేము కూడా మా సమస్యను కొత్త గవర్నమెంట్కు తెలియపరచాలి, సాధ్యమైన తొందరగా సాల్వ్ చేయాలని చెప్పి కోరుకోవడానికి ఈరోజు ఉన్నటువంటి ప్రజావాణి కార్యక్రమంలో మేము 13 జిల్లాల నుంచి తరలి రావడం జరిగింది. ఇది మాకు ఒక శుభ పరిణామం. ఎందుకంటే అసలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనుక చూసినట్టయితే ఒకప్పుడు అది మనది కాదు. ఇప్పుడు మన ప్రజాపాలన అంటే ప్రజల కోసం నియమించినటువంటి సేవకులు మన సమస్యను ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు డాక్టర్ మాటతోటే రోగికి సగం రోగం మాయమైతున్నటువంటి చందంగా ఈరోజు ఒక సమస్యను వినేవాళ్ళు ఉన్నారు.
మేము 2 సంవత్సరాలలో ఒక్కసారి కూడా గడప తొక్కలేకపోయాము, కలవలేకపోయాము. మరి వాళ్ళందరూ ఫ్యామిలీస్ తోటి ఉండట్లేదా? వాళ్ళ పిల్లలు వాళ్ళతో ఉండట్లేదా అని అందరూ ఆడ మంత్రులు ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, కవితక్కయ్య కానీ, అందరు లేడీస్ అయితే అర్థం చేసుకుంటారని వాళ్ళ దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నా వాళ్ళకు మాత్రం మా మీద జాలి దయ ఏది లేదు.
సమస్య సాల్వ్ అవడానికి కొంత టైం పట్టినా కూడా వినేవాళ్ళు ఉన్నారు అనేటువంటి ఆశ మా 13 జిల్లాలో కలిగింది. కాబట్టి సాధ్యమైనంత తొందరగా ఈ మంత్ ఈ ఇయర్ ఎండింగ్ వరకు 2023లో ఇది క్లోజ్ చేస్తే ఒక విద్యాశాఖలో ఒక పెద్ద సమస్య సాల్వ్ అయిపోతుందిగా మేము భావిస్తున్నాం. Thank you.
గడిచిన 317 అలొకేషన్లో భాగంగా టీచర్ల ట్రాన్స్ఫర్ జరిగింది సార్. అందులో 19 జిల్లాలకి స్పౌజు అలొకేషన్ జరిగింది సార్. 13 జిల్లాలను మాత్రం బ్లాక్లో పెట్టారు. గడిచిన 2 సంవత్సరాల్లో సార్ మాకు పండగలు పబ్బాలు కూడా జరుపుకోకుండా మేము ప్రతి వారం హైదరాబాద్కి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళని వదిలేసి ఎర్లీ మార్నింగ్ 3 గంటలకు 4 గంటలకు లేచి సుదూర ప్రాంతాల నుంచి 200-300 ప్రయాణం చేస్తూ మేము హైదరాబాద్కు వస్తున్నాం సార్. గతంలో ఉన్న ప్రభుత్వానికి మేము ఎన్ని మార్లు విన్నవించుకున్నా కూడా మా మాట లెక్క లేదు, చేయలేదు, స్పందన కూడా లేదు.
ఎలాంటి స్పందన?
ఎక్కడికక్కడ మమ్మల్ని టీచర్లను అరెస్ట్ చేశారు సార్. మహిళా దినోత్సవం రోజు, ఉపాధ్యాయ దినోత్సవం రోజు కూడా మేము రోడ్ల మీద ధర్నాలు చేశాం సార్.
బాలల దినోత్సవం
మమ్మల్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. అయినా కూడా మేము ఆ పోరాటాన్ని ఆపకుండా సార్ ఇప్పటి వరకు కూడా మా ప్రయత్నంలో ఎలాంటి విసుగు విరామం లేకుండా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్.
సమస్య
ఇప్పుడున్నటువంటి ఈ ఫ్రెండ్లీ గవర్నమెంట్, మేమందరం ఆశించి తెచ్చుకున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు సార్, సీఎం సార్, మాకు ఎలాగైనా 13 జిల్లాలలో స్పౌజ్ బదిలీలు చేపట్టి మా మహిళా ఉపాధ్యాయుల యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మా కుటుంబాలకు మేము దగ్గరగా ఉండేటట్లు, మీ చల్లని చూపులు మా మీద ఉండేటట్లు మమ్మల్ని కరుణించండి సీఎం సార్. మా సమస్యను తొందరగా పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం సార్. ఆ ఆశా దృక్పథంతో మేము ఈరోజు ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి మా గోడును వెళ్ళబుచ్చుకుంటున్నాం సార్. Please sir.
నా వర్కింగ్ ప్లేస్కి నాకు దాదాపుగా 150 కిలోమీటర్లు. నా భర్త వర్కింగ్ ప్లేస్కి మాకు చిన్న పిల్లలు ఉన్నారు సార్. ఇంట్లో పిల్లల్ని వదిలేసి పొద్దున వెళ్ళిపోతుంటే మళ్ళీ ఏ సాయంత్రము వస్తున్నాము. రోజు పిల్లలకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మేము గత 2 సంవత్సరాల నుంచి కూడా మేము తిరుగుతూనే ఉన్నాం. ప్రతి వారం దాదాపుగా హైదరాబాద్ వస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్కరికి మా ఆవేదన విన్నవిస్తూనే ఉన్నాము. మా పిల్లలతో ఇబ్బంది అవుతుంది. మా ఉపాధ్యాయ వృత్తిలో కూడా మేము సరైన న్యాయం చేయలేకపోతున్నాము. చాలా ఆవేదనతో ఉన్నాము. మేము ప్రశాంతంగా ఉన్నప్పుడే మేము ఫ్యూచర్ జనరేషన్స్కి మేము చెప్పేది కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి మేము ఎన్నోసార్లు రకరకాల వినూత్నమైన కార్యక్రమాలతోటి ఎన్నో చేస్తూ మా ఆవేదనను ప్రతిసారి తెలియజేస్తూనే వచ్చాము. కానీ మా సమస్య సాల్వ్ కాలేదు. కానీ ఈ మహిళా గవర్నమెంట్ అన్న ఒకే ఒక్క అది ఇది మహిళా గవర్నమెంట్ వచ్చింది, మహిళా గవర్నమెంట్ మహిళలకి పెద్దపీట వేస్తారు అని రాగానే ఫస్ట్ సంతకం మహాలక్ష్మి పథకం మీద పెట్టారు. అలా మహిళలకి వాళ్ళు ఇచ్చే ప్రాధాన్యతను ఎంతో చక్కగా తెలియజెప్పిన సీఎం రేవంత్ రెడ్డి సార్ మా మహిళల ఆవేదనని అర్థం చేసుకొని చిన్న భిన్నమవుతున్న మా కుటుంబాలని, మా కుటుంబ వ్యవస్థని, మమ్మల్ని 1500 కుటుంబాలు సార్, 1500 మంది కాదు, 1500 కుటుంబాలు, ఆ కుటుంబాలపై ఆధారపడ్డ తల్లిదండ్రులు, అత్తామామలు, ఇంతమంది ఆవేదనని తీర్చే దేవుడు అవుతారని ఆశపడుతున్నాం సార్. మొత్తం 1500 మంది మేము ఉన్నాం సార్.
1500 మంది మాత్రమే.
6000 పైగా ఖాళీలు ఉన్నాయి.
ఎంత వీలైనంత తొందరగా మా సమస్య పరిష్కారం కూడా మీరు చూపెట్టగలరు సార్. మీదేం పెద్ద గొంతమ్మ కోరికలు మేమేం కోరట్లేదు, చాలా చిన్న సమస్య. ప్రతి డిస్ట్రిక్ట్ నుండి కూడా మీకు కావాల్సినటువంటి ఆధారాలు తీసుకొచ్చి మా యొక్క న్యాయమైనటువంటి కోరికను మీరు తొందరగా పరిష్కరిస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం సార్. మహిళలమైనటువంటి మేము ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నామా అని మా పైన మాకే విరక్తి వస్తుంది ఒక్కోసారి. ఏంటిది సమస్య తీవ్రత, ఎందుకు ఈ ఉద్యోగాలు చేయలేకపోతే ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందిగా గురి కావాల్సి వస్తుంది. అటు పోలేక ఇటు ఉద్యోగం మానేయలేక నానా రకాలుగా అవస్థలు పడుతున్నాం సార్. ప్లీజ్ దయచేసి మా యొక్క సమస్యను సానుకూలంగా స్పందించి మా యొక్క సమస్య పరిష్కారం తొందరలో మీరు ఇస్తారని మేము 1000 కాదు కోటి కళ్ళతో ఎదురు చూస్తున్నాం సార్. దయచేసి మా యొక్క సమస్యను తొందరగా సాధ్యమైనంత తొందరగా మాకు పరిష్కరించగలరని కోరుతున్నాం సార్.